రంగారెడ్డి జిల్లా శంషాబాద్ లో దారుణం చోటు చేసుకుంది. తోండుపల్లిలోని ఓ నిర్మానుష్య వెంచర్లు గుర్తు తెలియని మహిళపై అత్యాచారం చేసి పెట్రోల్ పోసి తగలపెట్టారు దుండగులు. మహిళ శవం ఏ మాత్రం ఆనవాళ్లు దొరకకుండా పూర్తిగా కాలిపోయింది. 10 ఏళ్ల క్రితం ఇదే ప్రాంతంలో ఓ మహిళపై అత్యాచారం చేసి చంపేశారు. ఇప్పటికీ ఆ మర్డర్ మిస్టరీ వీడలేదు. ఇవాళ మరో మహిళ దారుణ హత్య స్థానికులను భయభ్రాంతులకు గురి చేస్తోంది. పూర్తి సమాచారాన్ని ఘటనా స్థలం నుంచి మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
రంగారెడ్డి జిల్లా శంషాబాద్ పరిధిలో ఉన్న గండిగూడ సమీపంలో నిర్మానుష్య ప్రాంతంలో ఒక మహిళను చాలా దారుణంగా హత్య చేశారు. గుర్తించడానికి వీలు లేకుండా ఆమె శరీరం మొత్తం కూడా తగలడిపోయిన పరిస్థితి. ప్రస్తుతము అస్థిపంజరం మాత్రమే మనకు కనబడుతుంది. ఫేస్ కూడా ఎవరు ఏంటి అనేది కూడా గుర్తించడానికి వీలు లేకుండా ఉంది. మరొక వైపు పక్కనే ఒక బాటిల్ని కూడా గుర్తించారు, బీరు బాటిల్. అది ఇక్కడికి తీసుకొని వచ్చి అమ్మాయిపై అఘాయిత్యానికి చేసి ఆ తర్వాతనే హత్య చేసి ఉండొచ్చు అనేది ప్రధానంగా ఇప్పుడు పోలీసులు అనుమానిస్తున్నారు. అదే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. పూర్తిగా నిర్మానుష్య ప్రాంతం ఇది. గండిగూడ అంటే శంషాబాద్ నుండి సుమారు 6 కిలోమీటర్ల దూరం వచ్చిన తర్వాత రైట్ సైడ్లో లోపలికి ఇది ఒక వెంచర్ ఉంటుంది, మధుపాల వెంచర్ అంటారు దీన్ని. ఈ లోపల మొత్తం నిర్మానుష్యంగా ఉండడంతో ఇక్కడికి ఎక్కువగా మద్యం సేవించే వాళ్ళు ఇక్కడికి వచ్చి రాత్రిపూట మద్యం సేవించి తిరిగి వెళ్తున్నట్లుగా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే ఆ లేడీని ఇక్కడికి తీసుకుని వచ్చి ఉంటారు. ఆ తర్వాత ఆమెపై అఘాయిత్యానికి పాల్పడి ఆ తర్వాత హత్య చేసి గుర్తించడానికి వీలు లేకుండా తగలబెట్టిపోయిన పరిస్థితి సంఘటన స్థలంలో ప్రస్తుతం మనకు చూస్తే కనబడుతుంది. మరొక వైపు శంషాబాద్ పోలీసులు ప్రస్తుతం ఇక్కడికి చేరుకొని గుర్తించే ప్రయత్నం కూడా ఒకవైపు చేస్తున్నారు. అలాగే చుట్టుపక్కల అంటే శంషాబాద్, రంగారెడ్డితో పాటు ఇతర హైదరాబాద్, సైబరాబాద్ కమిషనరేట్ల పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్ల పరిధిలో ఎక్కడైనా మిస్సింగ్ కేసు ఉందా అన్న కోణంలో కూడా ప్రస్తుతము చెక్ చేసే పరిస్థితి అయితే చేస్తూ ఉన్నారు. గతంలో అంటే సరిగ్గా 10 ఏళ్ల క్రితం ఇదే ప్రాంతంలో ఒక మహిళను కూడా హత్య చేశారు. అప్పుడు కూడా సేమ్ ఇదే విధంగా గుర్తించడానికి వీలు లేకుండా పెట్రోల్ పోసి తగలబెట్టిన ఘటన చోటు చేసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఇంకా ఆ కేసు మాత్రం ట్రేస్ అవుట్ కాలేదు. మళ్ళీ అదే స్థలంలో అదే విధంగా ఇప్పుడు హత్య చేసిన పరిస్థితి మనకు కనబడుతుంది. క్లూస్ టీమ్ వచ్చి ఆధారాలు సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఆ బాటిల్, లభించిన బాటిల్ ఏదైతే ఉందో ఆ బాటిల్ పైన ఫింగర్ ప్రింట్స్ని ప్రస్తుతం సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ ఫింగర్ ప్రింట్స్ కనుక దొరికితే మాత్రం ఆ కేసులు కొంతవరకు ట్రేస్ చేసే అవకాశం కనబడుతుంది. అలాగే మహిళ ఎవరనేది కూడా గుర్తిస్తే కూడా కేసు మొత్తం కూడా వీడే అవకాశం కనబడుతుంది. మరొక వైపు ఈ మహిళను ఇక్కడికి తీసుకొచ్చిన దారిలో మొత్తం కూడా ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ను కూడా పరిశీలిస్తున్నారు. ఎవరైనా ఎక్కడైనా ఈ మహిళని ఈ లోపలికి వచ్చేటప్పుడు చూసి ఉన్న ఆనవాళ్ళ కోసం కూడా ఆరా తీస్తున్నారు. ఎవరైనా ఇటువైపు వచ్చి ఉండొచ్చా అన్న కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. హత్య జరిగి మాత్రం సుమారు 2 రోజులు దాటి ఉండొచ్చు అనేది సంఘటన స్థలంలో చూస్తే మనకు తెలుస్తుంది. కెమెరామెన్ రాజరమేశ్వర్, రాధాకృష్ణ టీవీ, హైదరాబాద్.